శివనగర్ కాలనీలో గత 60 సంవత్సరాల నుంచి నివసిస్తున్న గ్రామస్తులకు అక్కడ పూజ కార్యక్రమాలు మరే ఇతర కార్యక్రమాలు జరుపుకొనుటకు ఎస్ఎస్ఎన్వి రెడ్డి మరియు నగర డిప్యూటీ మేయర్ డివి సుబ్బారావు గ్రామస్తులకు వారి గ్రామంలో కొంత స్థలం ఇచ్చి ఉన్నారని గ్రామస్తులు తెలుపగా, ఈ స్థలం సర్వే 104 కాగా ఈ స్థలానికి ఆనుకొని ఉన్న 103 సర్వే స్థలం రైల్వే ఉద్యోగి భాస్కర్రావు అనే వ్యక్తి ఈ మధ్య కాలంలో కొనుగోలు చేయగా గ్రామస్తులకు ఇచ్చిన 104 సర్వే నంబర్ స్థలం కూడా భాస్కర్ రావుదేనని, గ్రామస్తులకు ఈ స్థలంలో ఎలాంటి కార్యక్రమాలు చేయడానికి వీలు లేదని గ్రామస్తులను బెదిరింపులకు గురి చేస్తున్నాడని గ్రామస్తులు మీడియా ముఖంగా తెలియజేశారు.
నమస్కారం. నా పేరు జ్యోత్స్న. 53వ వార్డ్ శివనగర్ గ్రామంలో మర్రిపాలెంలో ఉంటున్నాను. మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసిన గ్రామ సభ్యులకు అలాగే మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు శివనగర్ అనే గ్రామం మర్రిపాలెంలో 60 నుంచి 70 ఏళ్ళుగా ఉంది. మరి అదే శివనగర్ గ్రామంలో చెందిన దాదాపు 2500 నుంచి 3000 మంది జనాభా ఉన్నారు. అదేవిధంగా మాకు ఏ ఒక్క కార్యక్రమం చేసుకోవాలన్నా శివనగర్లో మాకు అక్కడ గ్రామానికి ఒక ప్లేస్ అనేది ఉంది. ఏ మీటింగ్స్ జరపాలన్నా, మహిళలకి ఏ మీటింగ్స్ చేసుకోవాలన్నా, అలాగే ఫంక్షన్స్, ఎటువంటి మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ, మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ, అలాగే ఏ పొలిటికల్ మీటింగ్స్ జరపాలన్నా కూడా మాకు గ్రామంలో ఉన్నది అదొక ప్లేస్ మాత్రమే. ఈరోజు మరి ఆ స్థలం గురించి మేము దాదాపు ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నాము. అదేవిధంగా మేము గతంలో ఎన్నో కార్యక్రమాలు, అంటే అక్కడ చాలామంది పేద ప్రజలు ఉన్నారు. మరి వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళైనా ఎటువంటి. నమస్తే అండి, నా పేరు జ్యోత్స్న. 53వ వార్డ్ శివనగర్ గ్రామం మర్రిపాలెంలో ఉంటున్నాము. మరి ఈరోజు మేము మెయిన్గా మేము వచ్చే రీజన్ ఏంటంటే, గతంలో ఎవరైతే నమ్మి సత్యనారాయణ అన్న వ్యక్తి శివనగర్ గ్రామంలో ఒక ప్లేస్ని 60 అడుగుల రోడ్ని యూజ్ చేసుకోకుండా శివనగర్ గ్రామానికి ఆనుకున్న రోడ్డుకి స్వయాన ఆయన ఇంటి నుంచి డైరెక్ట్గా రూట్ 60 అడుగుల రోడ్డుకి డైరెక్ట్గా ర్యాంప్ వేయటం జరిగింది. దానికి గాను మేము గ్రామస్తులందరం ఖండిస్తున్నాము. ఎందుకంటే ఏదైతే ఆ ప్లేస్ ఉందో ఆ ప్లేస్లో మేము ఎప్పటి నుంచో అది 60-70 ఇయర్స్ నుంచి తరతరాల నుంచి వచ్చిన ప్లేస్. అందులో ఏ ఫంక్షన్స్ జరిపించుకోవాలన్నా కూడా మాకు మెయిన్ ప్లేస్ అదే అండి. అలాగే మహిళలు డ్వాక్రా మీటింగ్స్ సంబంధించింది కానివ్వండి, అలాగే ఏదైనా పొలిటికల్ మీటింగ్స్ సంబంధించింది కానివ్వండి, ఏ మీటింగ్స్ అవ్వాలన్నా కూడా మేము గెట్ టుగెదర్ కూడా ఏది చేసుకోవాలన్నా కూడా మేము అక్కడే చూసి చేసుకునే వాళ్ళం.
ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్గా ర్యాంప్ వేసేస్తే మాకు అక్కడ చేసుకోవడానికి అక్కడ ప్లేస్ కూడా లేదు. ఇప్పుడు గ్రామంలో దాదాపు 2500 నుంచి 3000 మంది ఉంటున్నారు. మరి వాళ్ళందరూ మేము ఇబ్బంది పడతాం. కేవలం ఆ ఒక్క కుటుంబం కోసం గ్రామంలో ఉన్న వాళ్ళందరం కూడా సఫర్ అవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు లాస్ట్ టైం మాకు కేకే రాజు గారు మా గ్రామానికి సపోర్ట్ చేశారు. ఆ 4 సంవత్సరాలు కూడా వాళ్ళు ఎలాంటివి కూడా అక్రమ కట్టడాలు అనేది చేయలేదు. మరి ఇప్పుడు ఎన్డీఏ కూటమి వచ్చాక రాత్రి రాత్రే ఈ 5-6 నెలలు బట్టి రాత్రి రాత్రే కన్స్ట్రక్షన్ చేసేసి మా గ్రామ ప్రజల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది పెట్టి ఇబ్బందికరమైన కార్యక్రమాలు చేసి రౌడీ షీటర్లు, ఇంకా రాత్రి మేము వెళ్ళి అడిగినా కూడా రౌడీ షీటర్లు పెట్టి కొట్టించేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం అని బెదిరింపుల కార్యక్రమాలు చేస్తున్నారు. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మాకు ఏదైతే గతంలో ఫస్ట్ నుంచి ఎలాగైతే ప్లేస్ ఉందో అదే ప్లేస్ మాకు యాజ్ it ఈస్గా ఆ ర్యాంప్ అనేది తీసేసి మా ప్లేస్ మాకు ఇస్తే మేము తదుపరి కార్యక్రమాలు ఏ ఫంక్షన్స్ అయినా అక్కడ చేసుకోవడానికి మేము ఉంటామని మేము ఈ మీడియా దూరంగా మేము అడుగుతున్నాము. Thank you so much.